తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సర్వ హక్కులు సిపిఐ పార్టీకే దక్కుతాయని, దానికి పేటెంట్ తామేనని, ఎర్రజెండా నీడలోనే సాయుధ పోరాటం జరిగిందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ఆదివారం నర్సంపేటలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ జరిపి అనంతరం జరిగిన సభకు సిపిఐ నర్సంపేట మండల కార్యదర్శి ఐత యాకయ్య అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎస్కే బాష్మియా, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పంజాల రమేష్, నాయకులు మియాపురం గోవర్ధన్, పాలక కవిత తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా ఈ నెల 11వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు వారం రోజుల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల ఈ వార్షికోత్సవాలను మనం జరుపుకుంటా ఉన్నాం. అయితే ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్ర చాలామందికి తెలియదు. ఈరోజు డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళకు కానీ, ఇంటర్ చదువుతున్నటువంటి పిల్లలకు, నేటి తరానికి ఈ ప్రాంతంలో జరిగినటువంటి పోరాటం గురించి, తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం ఎప్పుడొచ్చింది, తెలంగాణ ప్రాంతం లోపల సాయుధ పోరాటం ఎందుకు జరిగింది, ఈ అంశాలన్నీ కూడా నేటి తరానికి తెలియవు. ఎందుకంటే గత పాలకులు ఈ చరిత్ర అంతా కూడా మరి భావి తరాలకు తెలియకుండా ఈ చరిత్ర అంతా కూడా తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం గత పాలకులు చేయడం జరిగింది. ఈ ప్రాంతం లోపల నిజాం నవాబు పరిపాలన చేస్తున్నటువంటి సందర్భం లోపల భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాడు, తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం రాలేదు. తెలంగాణ ప్రాంతం ఆ రోజు నిజాం నవాబు పరిపాలిస్తూ ఉంటే ఈ నిజాం రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి నిజాం ఒప్పుకోలేదు. ఇది ఒక ప్రత్యేక దేశంగా మేము పెట్టుకుంటాం, లేదంటే ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలుపుతామని చెప్పి ఆ రోజు నిజాం చెప్పినటువంటి మాటలు. నిజాం పరిపాలన లోపల నిజాం అండ చూసుకొని ఆ రోజు గ్రామాల లోపల భూస్వాములు, పెత్తందారులు మరి పేద ప్రజలను, ముఖ్యంగా దళితులను, బడుగు బలహీన వర్గాలను వెట్టి చాకిరీ చేయించుకొని వారికి జీతాలు ఇవ్వకుండా మరి ప్రజలను చిత్రహింసలు పెట్టినటువంటిది చరిత్ర. ఆ చిత్రహింసలకు వ్యతిరేకంగా, వెట్టి చాకరికి వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా, అయ్యా బాంచన్ కాలుమొక్త అనేటువంటి ఆగడాలకు వ్యతిరేకంగా ఈ ప్రాంతానికి మరి భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఈ ప్రాంతం కూడా భారతదేశం లోపల విలీనం చేయాలనేటువంటి లక్ష్యంతో సెప్టెంబర్ 11, 1947 తేదీన ఆ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులైనటువంటి బద్దం ఎల్లారెడ్డి, మొక్కు మొయినుద్దీన్, మరి రావి నారాయణ రెడ్డి సాయుధ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. సాయుధ పోరాట పిలుపును అందుకొని తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ప్రజలందరూ కూడా పోరాటంలో పాల్గొని మరి ఎవరైతే భూస్వాములు పెత్తందారులు ఉన్నారో, వెట్టి చాకరీ చేసుకుంటా ఉన్నారో, అయ్యా బాంచన్ కాలుమొక్త అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారో వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళను గ్రామాల నుండి తరిమి కొట్టినటువంటి చరిత్ర ఈ ఎర్రజెండా పార్టీది, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ రోజు 4500 మంది ఈ ప్రాంత విముక్తి కోసం ప్రాణాలు అర్పించి ఈ ప్రాంతాన్ని విముక్తి చేయడం జరిగింది. అది చరిత్ర. అంతేకాదు, దున్నేవాడికే భూమి కావాలని చెప్పి ఈ ప్రాంతం లోపల భూస్వాములు వందల వేల ఎకరాలు తమ కబంధ హస్తాల లోపల పెట్టుకొని వెట్టి చాకరీ చేయించుకుంటా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి కావాలని చెప్పి ఆ రోజు వేల ఎకరాలు, 4000 గ్రామాల లోపల దాదాపుగా 10,000 ఎకరాల భూమిని పంపిణీ చేసినటువంటి చరిత్ర ఈ ఎర్రజెండా పార్టీ. ఆ రోజు భూ పంపిణీ చేయించింది ఇదే ఎర్రజెండా పార్టీ. ఈ రోజు భూమి లేనటువంటి నిరుపేదలకు భూ పంపిణీ చేస్తా ఉన్నది ఇదే ఎర్రజెండా పార్టీ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో ఈ రోజుకు మనం భూ పోరాటాలు కొనసాగిస్తూ ఉంటాం. ఈ ప్రాంతంలో జరిగినటువంటి చరిత్రను, ఈ ప్రాంతంలో జరిగినటువంటి పోరాటాలను, ఈ ప్రాంతంలో ప్రాణాలు అర్పించినటువంటి చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, రామ్ నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఇట్లాంటి అనేక మంది మహనీయులు మరి త్యాగం చేస్తే ఈ ప్రాంతానికి మరి స్వాతంత్రం వచ్చింది. అలాంటి చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలి, భావితరాలకు తెలియజేసేటువంటి విధంగా ఉండాలని చెప్పి మరి మనం గత అనేక సంవత్సరాలుగా కోరుతా ఉన్నప్పటికీ గత ఆంధ్ర పాలకులు పట్టించుకోలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ కూడా ఈ చరిత్రను పట్టించుకోలేదు. ఈ చరిత్ర పేరు చెప్పుకొని తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి ఈ చరిత్రను పట్టించుకోలేదు. 10 సంవత్సరాలు అధికారం నిలబెట్టిండు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని మర్చిపోయిండు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులను అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయిండు. మరి ఆయన అధికారాన్ని కోల్పోయింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అదే పద్ధతి కొనసాగిస్తూ ఉన్నది. ఇప్పటికైనా కూడా పాలకులకు మనం చెప్తా ఉన్నాం, ఈ చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చండి, భావితరాలకు తెలియజేసేటువంటి విధంగా చేయండి అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టండి, ఎవరెవరియో విగ్రహాలు పెట్టిళ్ళు. తెలంగాణ ప్రాంతంలో ప్రాణాలు అర్పించినటువంటి, ఈ ప్రాంత విముక్తి కోసం ప్రాణాలు అర్పించినటువంటి చాకలైలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్ధు మొయినుద్దీన్ ఇలాంటి అమరవీరుల స్తూపాలను, ఇలాంటి అమరవీరుల విగ్రహాలను ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆ రోజు ఎవరైతే స్వతంత్ర పోరాటం లోపల పాల్గొని ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబాలు చాలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నది. అవన్నీ కూడా చేయకుండా కేవలం కాలయాపన చేస్తూ మాటలు చెప్తూ అధికారంలోకి రావడానికంటే ముందు ఒక మాట, వచ్చినాక ఒక మాట చెప్పేటువంటి నేటి పాలకులు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని మర్చిపోతా ఉన్నారు, పోరాట యోధులను మర్చిపోతా ఉన్నారు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ప్రజలకు తెలియాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ రకమైనటువంటి సభలు, సమావేశాల ద్వారా మనకు ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉంది. అయితే ఆ రోజు ఏదైతే పోరాటం జరిగిందో ఆ పోరాట స్ఫూర్తితో మరిన్ని పోరాటాలు ఈ ప్రాంతం లోపల చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అనేక మందికి ఇల్లు లేవు, కిరాయిలు కట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. ప్రభుత్వ భూములలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపార లాభం మరి వాళ్ళ జేబులు నింపుకుంటా ఉన్నారు. అధికార పార్టీ వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు తొత్తులుగా ఈరోజు ఉంటా ఉన్నారు. అందుకనే మనము విలువ నీడ లేనటువంటి పేద ప్రజలకు ఖచ్చితంగా భూములు వచ్చేంత వరకు, పక్కా ఇండ్లు వచ్చేంత వరకు భూ పోరాటాలను కొనసాగిస్తాం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో భూ పోరాటాలను కొనసాగిస్తామని చెప్పి ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా మరి ప్రతిజ్ఞ చేస్తూ ఈ ప్రాంతంలో పేదవాడి రాజ్యం వచ్చేంత వరకు, ఈ ప్రాంతంలో మరి సమ సమాజం వచ్చేంత వరకు మనము ఎర్ర జెండా స్ఫూర్తితో, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుల స్ఫూర్తితో మన పోరాటాలను కొనసాగిద్దామని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి నర్సంపేట మండల పార్టీకి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.